ప్రీతి, సమ్మర్ హాలిడేస్కి వచ్చావా?
సమ్మర్ హాలిడేస్ ఇవ్వడానికి ఇదేమైనా స్కూల్ అనుకున్నావా?
రే నువ్వు ఆగరా.
లాంగ్ వీకెండ్ అని వచ్చింది, మళ్ళీ రేపు వెళ్ళిపోతుంది.
ప్రీతి, నువ్వు చేసే కంపెనీలోనే మా ఫ్రెండ్ గారు వర్క్ చేస్తున్నాడు.
హ్మ్?
ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీట్ అవుతాలే.
మీరు కూడా సాఫ్ట్వేర్ అని చెప్పారు కదా, ఏ కంపెనీ?
ఆ? సాఫ్ట్వేర్ అని చెప్పారా? రాత్రి తాగిన బీరు సీసాలు అమ్ముకొని తెల్లవారు తాగేవాళ్ళు, వీళ్ళు సాఫ్ట్వేరా?
అంటే అంకుల్ ఏదో మా మీద అభిమానంతో అలా చెప్పారు, కానీ నేను సాఫ్ట్వేర్ జాబ్కి ట్రై చేస్తున్నాను అని చెప్పా అంతే.
వీళ్ళ ముఖాలు చూస్తేనే తెలుస్తుంది ఎంత వెధవలో. మీకు జాబులు ఎవరిస్తారా?
మీరు పెద్ద మిస్ ఇండియా మరి. ఆ అమ్మాయి మీకు పుట్టిందంటే ఎవరు నమ్మరు అంకుల్.
అమ్మాయి వాళ్ళ అమ్మకే పుట్టింది, నేను హెల్ప్ చేశాను అంతే.
మరి ఆ అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు చేస్తారు అంకుల్?
అదే చూస్తున్నాను, సరైనోడు దొరకాలి కదా. ఏ ఎదో పడితే ఆడికి ఇచ్చేయలేం కదా. ఆ.
మా అమ్మగారు నిజమంటారా? అదే ఆడికేం తక్కువ, జస్ట్ కొంచెం కలర్ తక్కువ అంతే.
ఉద్యోగం కూడా తక్కువే.
అంటే మీ పెంట్ హౌస్లో ఉంటున్నామని చెప్పి చులకనగా చూస్తున్నారా? మాకు కోట్లు సంపాదించే కెపాసిటీ ఉంది తెలుసా?
మీది క్వార్టర్ వేసే కెపాసిటీరా, కోట్లు సంపాదించే సీన్ లేదు.